Breaking news. నమస్తే, నేను మీ కృష్ణ. eight T V hyderabad న్యూస్కు స్వాగతం. peerzadiguda మున్సిపల్ కార్పొరేషన్ నాలుగో డివిజన్లోని శ్రీ కంఠమహేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా బుధవారం ఉదయం నుండి అభిషేకాలు నిర్వహించారు. మధ్యాహ్నం సత్యనారాయణ స్వామి వ్రతము, సాయంత్రం ఏడు గంటలకు జ్వాలాతోరణం కార్యక్రమం ఏర్పాటు చేసి కుటుంబ సమేతంగా కార్తీక దీపాలను వెలిగించారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షులు దేశగోని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రధాన కార్యదర్శి దుబ్బాక జైహింద్ గౌడ్, ఉపాధ్యక్షులు బత్తుల సాయిలు గౌడ్, డైరెక్టర్లు దుబ్బాక నరసింహ గౌడ్, మునుకుట్ల ఆంజనేయులు గౌడ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి భక్తులు, కాలనీవాసులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
తర్వాత సత్యవ్రతంగా చేసుకున్నాము. తర్వాత జ్వాలాతోరణం కూడా జ్వాలాతోరణం కూడా నిర్వర్తించుకున్నాం. కాబట్టి అందరూ భక్తి శ్రద్ధలతో మీరు ప్రయత్నం చేసేందుకు ఈ సంవత్సరం మనం ప్రయత్నం చేశాము. నెక్స్ట్ ఇంకా బాగా చేస్తాము. ఓం నమ శివాయ, హర మహాదేవ, హర మహాదేవ, ఓం నమ శివాయ. ఇక్కడ ఈ కాటమయ్య స్వామి temple మన లక్ష్మీనరసింహ కాలనీ పీర్జాదిగూడలో ఉన్నది. ఆ, ఒక నెల రోజులు కార్తీక మాస సమయాన రోజు కూడా అభిషేకాలు మన్యాసుఖంగా జరుగుతున్నవి. ఆ, ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా పొద్దున అభిషేకాలు జరిపి మధ్యాహ్నం సత్యనారాయణ వ్రతము, అందరూ ఆ స్వామికి సత్యనారాయణ వ్రతాలు కూడా జరిపాము. ఈ రోజు జ్వాలాతోరణ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తించినాం కాబట్టి అందరూ భక్తులు పాల్గొని చక్కగా విజయవంతం చేశారు. శ్రీ కంఠమహేశ్వర స్వామికి జై. ఈ యొక్క దే- దేవాలయ కమిటీ the- సభ్యులు, డైరెక్టర్లు అందరూ కూడా నిలబడి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసినందుకు వారందరూ కూడా మన కాలనీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు కూడా చెప్పుకుంటున్నాము. అందరూ శ్రీనివాస్ గౌడ్ సారు, జై హింద్ సారు, ఆంజనేయులు గౌడ్ సారు అందరూ కూడా పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినందుకు వారందరికీ కూడా ఆ యొక్క పరమేశ్వరుడు దయా కార్య కృపాకటాక్షాలు ఉండాలని కూడా కోరుకుంటున్నాము. శ్రీ కంఠమహేశ్వర స్వామికి ఓం నమ శివాయ, హర హర మహాదేవ కంఠమహేశ్వర స్వామికి.
peerzadiguda మున్సిపల్ కార్పొరేషన్ parvathapur లో శ్రీ గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క కాటమయ్య గుడి ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఈ యొక్క కాటమయ్య గుడి నిర్మాణానికి గత ముప్పై సంవత్సరాలు అవుతుంది. ముప్పై సంవత్సరాల నుండి ఈ యొక్క కార్తీక పౌర్ణమి మహోత్సవాలు ఎంతో ప్రతి సంవత్సరం ఘనంగా ఎంతో జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా ఉదయము అభిషేకాలు, మధ్యాహ్నం సత్యనారాయణ వ్రతము, మరి ఇప్పుడు జ్వాలాతోరణం కూడా జరుపుకున్నాము. దీనికి సహకరించినటువంటి నా వెంబడినటువంటి మా గౌడ సంఘం సెక్రటరీ జైన్ గౌడ్ గారికి, మరియు ఉపాధ్యక్షులు బత్తుల శైల్ గౌడ్ గారికి, మరియు మా డైరెక్టర్లు మునుకుట్ల అంజనేయ గౌడ్ గారికి, మరియు దుబ్బాక నరసింహ గౌడ్ గారికి మరియు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఈ యొక్క ఈ యొక్క పూజా కార్యక్రమానికి విశేష స్పందించినటువంటి భక్త జనాలకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ మేము ముగిస్తున్నాము. నా యొక్క పేరు దేశగోని శ్రీనివాస్ గౌడ్, నేను గౌడ సంఘం అధ్యక్షుడిని.
Thanks for watching.